నేను మీ వెంకటేష్ తెనాలి. కాలం మారింది, రాజకీయాలు మారినాయి మామ. ఆ, రాజకీయ నాయకులు అంతకుముందు ఎప్పుడో ఎలక్షన్స్ టైంలో కానీ మనకు కనిపించేవాళ్ళు కాదు. ఇప్పుడు మరి అది జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ కనుక్కోవాలో లేకపోతే ఏందో అనుకోవాలో తెలియదు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా వాళ్ళ పార్టీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్న నలభై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ కూడా ఎలక్షన్స్ టైంలో తప్ప ఎవ్వరూ కూడా ఏ ఒక్క నాయకుడు కనిపించేవాడు కాదు. ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అటు పక్క టీడీపీ వాళ్ళు, ఇటు పక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళు ఇంటికి వస్తున్నారు, వీళ్ళు ఇంటికి వస్తున్నారు. వాళ్ళేమో మేము ఇంత పరిపాలన చేసామని చెప్పేసి చెప్పడానికి వస్తున్నారు, వీళ్ళేమో చంద్రబాబు నాయుడు గారు మీకు ఎంత నష్టం కలిగించారు అన్న దాంట్లో, అది పంట గిట్టుబాటు ధరలు అవ్వచ్చు, మీ స్కూల్ ఫీజుకి సిబిఎస్ఈ క్యాన్సిల్ చేయడం అవ్వచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా ఫీజు రియంబర్స్మెంట్ గురించి అవ్వచ్చు, సూపర్ సిక్స్ హామీల గురించి ప్రతి ఒక్కటి మామ అటు వీళ్ళు దంచుకోవటానికి సిద్ధంగా ఉన్నారు, ఇటు వీళ్ళు కూడా దంచుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఎలా అంటే భూమన అభినయ్ గారు ఇంటికి వెళ్ళి ఆ, మీకు ఒక మేనిఫెస్టో, వాళ్ళ మేనిఫెస్టో ఇచ్చేసి ప్రతి ఒక్క కుటుంబానికి మేము ఎంతెంత లాస్ వచ్చిందని చెప్పేసి తిరుపతిలో భూమన అభినయ్ గారు ఆల్రెడీ చేశారు. దానికి సంబంధించి వైసీపీ వాళ్ళు కూడా అలాగే సేమ్ ఒక యాప్ క్రియేట్ చేసి ఇలా ఒక్కొక్కరికి ఎంతెంత లాస్ వచ్చింది అన్నది కూడా ఒక గూగుల్ డ్రైవ్ కూడా ఒక పెద్ద డ్రైవ్ లింక్ చేశారు మామ. అసలు ఎప్పుడు కూడా ఇంత కనీ విరి ఎరుగని స్థాయిలో అసలు ఎప్పుడు చూడలేదు. నేను భూమన అభినయ్ గారు చేస్తున్నప్పుడు ఇంతే అనుకున్నా, ఎందుకు ఇప్పుడే వెళ్తున్నాడు ఈయన, ఎందుకు ఇప్పుడే వెళ్తున్నాడు, ఎందుకు ఇప్పుడే ఇచ్చేస్తున్నాడు అంటే ప్రజలు ఆ విధంగా నష్టపోతున్నారయ్యా. అంటే నేను లోకల్ క్యాడర్ లో కనుక్కున్నా, ప్రజలు ఆ విధంగా నష్టపోతున్నారయ్యా, మీరేమో ఎక్కడెక్కడో ఉంటారు, మీకు అర్థం కావట్లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ పడలేదు. సరే వైసీపీ వాళ్ళు ఎలక్షన్స్ టైంలో పెండింగ్ పెట్టారని చెప్పేసి అనుకుందాము, కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన రిలీజ్ చేయాల్సిన బకాయి, ఈ రిలీజ్ చేయాల్సింది కూడా రిలీజ్ చేయలేదు. ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన రిలీజ్ చేయాలి కదా, ఆయన రిలీజ్ చేయాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ కూడా రిలీజ్ చేయలేదు, ఒక పథకం ఇవ్వలేదు. మొన్నటికి మొన్న తల్లికి వందనం ఇచ్చారు అంతే, అది కూడా పదివేల కోట్ల లోపే. మూడు లక్షల కోట్ల బడ్జెట్ లో పదివేల కోట్లు ఎక్కడ, మిగిలిన రెండు లక్షల తొంభై వేల కోట్లు మరి రాష్ట్రానికి వచ్చే రెవెన్యూ అంటే బడ్జెట్ లోనే ఉంటుంది అనుకున్న రెవెన్యూ కూడా ఆ వీళ్ళు చేసిన అప్పులు ఎంత నష్టపోతున్నారు ప్రజలు. దీనికనే కాదు, ఒక్క రైతుకి గిట్టుబాటు ధర వచ్చిందా? ఒక్క రైతుకి పిల్లలకి సిబిఎస్ఈ క్యాన్సిల్ చేశారు, దానివల్ల ఒక్కొక్కరికి ఎంత లాసు, సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ క్యాన్సిల్ చేశారు అని చెప్పేసి వాళ్ళు అంత నష్టపోతా ఉన్నారు. సో మనం లేట్ చేస్తే కుదరదు, గవర్నమెంట్ కి ఎప్పటికప్పుడు ఎండ కడతా ఉంటేనే గవర్నమెంట్ అనేది పనిచేస్తది. ప్రతిపక్షం అనేది ఎప్పటికప్పుడు మీడియాలోనో ఇదిలోనో కాల్చి వాతలు పెడతా ఉంటే అధికార పక్షానికి వాళ్ళకి చురకలుగా ఉంటే తప్ప వాళ్ళు పనిచేయరా అని చెప్పేసి నాకు ఆ భూమన అభినయ్ గారు వాళ్ళ క్యాడర్ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అదే విధంగా ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గం స్థాయి నుంచి మండలం స్థాయి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా ఒక్కొక్కళ్ళు ఇంటింటికి వెళ్ళి వీళ్ళు అటు వాళ్ళు వస్తారు, ఇటు వీళ్ళు వస్తారు. ఫస్ట్ సెకండ్ ఇయర్ స్టార్టింగ్ నుంచే ఈ లెవెల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు ఉన్నాయంటే మరి ఏ స్టేట్ లో కూడా లేదు. ఇంకా చూద్దాం ఏ ఏ మాత్రం చేయగలుగుతారు, ఏ మాత్రం ఇది చేయగలుగుతారు అన్నది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి సింపుల్, ఏమీ లేదు, ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు ఈజీగా ఆయన గెలవచ్చు. ఎలాగంటే ఇప్పుడు మీరు రైతులకి గిట్టుబాటు ధరలు ఇచ్చారనుకోండి, ఆ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ వేశారనుకోండి, నెక్స్ట్ సుపరిపాలన అందిస్తాం అని చెప్పేసి చెప్తున్నప్పుడు వాళ్ళు ప్రజల్లోకి వచ్చే ఆస్కారం లేదు. వాళ్ళని మీరు ఏదో పోలీసులు పెట్టి ఏం కట్టడి చేయక్కర్లేదు, మీరు సుపరిపాలన చేస్తే చాలు. మీరు ఫీజు రీయింబర్స్మెంట్ చేయకుండా వాళ్ళకి యువతలో యువత కోసం ఫీజు రీయింబర్స్మెంట్ కోసం పోరు చేసే అవకాశం ఇస్తున్నారు. ఉద్యోగ అవకాశాలు ఫస్ట్ ఇయర్ నాలుగు సంవత్సరాల్లో నా ఫస్ట్ ఇయర్ నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించుకోకుండా వాళ్ళకి నిరుద్యోగ భృతి లేకపోతే ఉద్యోగుల పక్క నిరుద్యోగుల పక్షాన నిలిచే అవకాశం మీరు కల్పిస్తున్నారు. సో మీరు పరిపాలన చేసుకుంటూ వెళ్ళిపోతే మీరేదో మేము ఫిక్స్ చేసేసాం, వన్ ఇయర్ లో ఆ ప్రాజెక్ట్ రెడీ అవ్వాలి, టూ ఇయర్స్ లో అది రెడీ అవ్వాలి అంటే కుదరదు. తక్షణం ఇప్పటికిప్పుడు ఏంటి అన్నది కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు క్రియేట్ చేశాడు, క్రియేట్ చేయగలగాలి. అలా మీరు నలభై ఏళ్ళ విజనరీ, మీకు చెప్పేంత డోలం కాదు. సో వీటిలో భాగంగానే వైసీపీ వాళ్ళు ఒక గూగుల్ డ్రైవ్ కూడా రిలీజ్ చేశారు. గూగుల్ డ్రైవ్ నెక్స్ట్ వీళ్ళ యాప్ క్రియేట్ చేయబోతున్నారు కదా, ఆ యాప్ నెక్స్ట్ దీనికి ఒక పేరు పెట్టారనమాట, recalling recalling Chandrababu manifesto అని చెప్పేసి దానికి ఒక పేరు పెట్టారు. ఆ పేరు నెక్స్ట్ ఆ డ్రైవ్లో ఏమేమి ఉన్నాయో కూడా చెప్తాను చూడండి మీకు. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ మేనిఫెస్టో ఉంటుంది. ఆ డ్రైవ్ లో ఓటీపీ డాక్యుమెంట్స్ ఉంటాయి, టీడీపీ బాండ్స్ ఉంటాయి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పెట్టిన ప్రెస్ మీట్స్ వీడియోలు ఉంటాయి, చంద్రబాబు బైట్స్ ఉంటాయి, అంటే ఎలక్షన్స్ టైంలో హామీలు ఇచ్చారు కదా అవి ఉంటాయి. చంద్రబాబు మోసాల పుట్ట వల్ల మీకు కలిగిన నష్టం ఎంత నష్టం ఎంత చంద్రబాబు ఎగ్గొట్టిన జగనన్న పథకాలు తదితర అంశాలన్నీ కూడా అందులో ఉంటాయి. చంద్రబాబు నాయకత్వంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి ఓటర్లకు వెళ్ళిన సందేశాలు, అర్థమవుతుందా? చంద్రబాబు నాయకత్వంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒకటి, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి ఓటర్లకు ఇచ్చిన సందేశాలు, ఎన్నికల హామీలు అమలు చేస్తామని చెప్పేసి జనాన్ని నమ్మించేందుకు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫోటోలతో కూడిన బాండ్లను ఆ వీటిలో పొందుపరిచారు. ఇది గూగుల్ డ్రైవ్, మీకు కావాలంటే ఆ డ్రైవ్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాము. అలాగే అలాగే ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ సందర్భాలలో చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏమి ఆగిపోవని, అంతకు మించి అమలు చేస్తామనడంతో తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కట్ చేస్తున్నాడు రెండు వేలు, మేము కట్ చేయము, మేము పదిహేను వేలు ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. ఓకేనా? తర్వాత ఆ ఆంక్షలు లేవు అన్నారు. ఇప్పుడు మున్సిపాలిటీ వర్కర్స్ కి, అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కి ఆపేశారు. వాళ్ళకి వచ్చే జీతం ఎంత? పన్నెండు వేలు, పదిహేను వేలు. వాళ్ళకి వాళ్ళకి ఆపితే అట్ట మీరు నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళకన్నా ఎక్కువ సంపాదిస్తారు ఈ మున్సిపాలిటీ వాళ్ళకన్నా, నెక్స్ట్ వీళ్ళకన్నా కూడా. మరి వాళ్ళకి ఆపితే అట్ట చూసుకోవాలి కదా.
జగన్ హయాంలో రైతు భరోసా కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ఇచ్చే ఆరు వేలతో కలిపి జగన్మోహన్ రెడ్డి పన్నెండున్నర వేలే ఇస్తున్నాడు, మేము ఇరవై వేలు ఇస్తాం అంటే ఈ మేము అంటే దాంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలతో సంబంధం లేకుండా ఇరవై వేలు ఇస్తాం అని చెప్పేసి చెప్పారు. ఒకసారి వీడియోస్ ఉంటే వెతుక్కోవచ్చు, కావాలంటే గూగుల్ డ్రైవ్ లో కూడా పెడతాం. నెక్స్ట్ ఇదే సందర్భంగా ఇదే వీడియోలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ మార్చారనమాట. మళ్ళీ అప్పుడే అట్లా చెప్పారు కదా, ఇరవై వేలు ప్లస్ కేంద్ర ప్రభుత్వం వచ్చే ఆరు వేలు కూడా అని చెప్పి చెప్పారు కదా. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మేము పద్నాలుగు వేలు ఇస్తాం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందిగా, ఇరవై వేలు సరిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ రైతులకు కావాల్సింది ఇన్పుట్ సబ్సిడీ. పంట నష్టపోతే బీమా వేసేవాడు, పంట చేతికి వచ్చినా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఒకవేళ పంట నష్టపోతే దానికి సంబంధించి పంట ఏమి రాకపోతే దానికి సంబంధించి కూడా బీమాలు ఇచ్చేవాళ్ళు. అందుకు జగన్మోహన్ రెడ్డి ఫ్రీగా ఇన్సూరెన్స్ చేసేవాడు. వీళ్ళు వచ్చిన తర్వాత మీరు చేసుకోండి అని చెప్పి వదిలిపారేశారు. క్రాప్ ఇన్సూరెన్స్ పంట నష్టపోతే మేము వేయము అని చెప్పి వదిలిపడేశారు. ఎంత నష్టం అది. రేపొద్దున ఆరోగ్యశ్రీ కూడా అంతే అయింది. ఇప్పుడు ప్రీమియం వాళ్ళు కడుతున్నారు, మేము అదేందో ప్రౌడ్ గా చెప్పుకుంటారు వీళ్ళు, నాకు అర్థం కాదు. ఎలక్షన్స్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు అంతే చెప్పారు, ప్రీమియం వాళ్ళని కట్టిద్దాం మనం, ఇన్సూరెన్స్ వాళ్ళని కట్టిద్దాం. ఎంత కడతాడా మీరు కట్టేది? రెండు వేల ఐదు వందలకి ఎంత కడతాడు? రెండున్నర లక్షలు కడతాడు. మిగిలిన వాళ్ళంతా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకునేది. అదేదో ఫస్ట్ నుంచి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే సరిపోతుంది కదా. సంవత్సరానికి ఎంత అవుద్ది? నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు అవుతుంది. ఐదు వేల కోట్లు, మూడు లక్షల కోట్ల బడ్జెట్ లో ఐదు వేల కోట్లు నీకు ఒక లెక్క నెలకి, సారీ సారీ సంవత్సరానికి ఒక లెక్క. ఎందుకు ఈ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా మీరు ఇది చేస్తారు? ఎందుకు ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు కట్టాలి? మీరు కట్టే ఒక్కొక్క ఫ్యామిలీ దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలు కడుతున్నారంటే తర్వాత అన్ని ఆంధ్రప్రదేశ్ లో దాదాపు కోటి అరవై లక్షలు, కోటి యాభై లక్షలు రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ రేషన్ కార్డులు అన్నిటికీ లెక్కేసుకున్నా కానీ మీరు ఆ రేషన్ కార్డులు ఇంటూ ఈ రెండు వేల ఐదు వందలు ఫ్యామిలీకి వేసుకున్నా కానీ అదే అమౌంట్ అవుతుంది. ప్రైవేట్ వాడికి ఎందుకు ఇవ్వాలి నాలుగు వేల కోట్లు? ఆ నాలుగు వేల కోట్లు మనకి హాస్పిటల్స్ రిపేర్స్ కి, హాస్పిటల్స్ లో ఎక్విప్మెంట్ కి కొనుక్కోవడానికి సరిపోతుంది కదా. ఎవరిని బాగు చేయడానికి అన్ని చేస్తున్నారు మీరు? ఎవరిని బాగు చేయడానికి అడుగుతున్నాను. ప్రజలు ఆలోచించాలి. ఇవే అంశాలు నేనేదో ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా, ఇవన్నీ కూడా రేపొద్దున వాళ్ళు గ్రౌండ్ లోకి తీసుకెళ్ళి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి, నేను మీ మనిషిని. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మీరు కరెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇవన్నీ కూడా మీరు కరెక్ట్ చేసుకున్నారనుకోండి, వైసీపీ వాళ్ళకి వెళ్ళే ఛాన్స్ ఉండదు. కానీ వాళ్ళకి వెళ్ళే ఛాన్స్ మీరే కల్పిస్తున్నారు. మీ వాళ్ళు కొంతమంది మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వము, ఎందుకు ఇవ్వాలయ్యా పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు. ఆ పులివెందుల ఎమ్మెల్యే వస్తే ఎంతమంది జనాలు వచ్చారో చూసారుగా. ఈ రోజు నారా లోకేష్ గారు వస్తే ఎంతమంది జనాలు వచ్చారో చూసారుగా మచిలీపట్నంలో. పులివెందుల ఎమ్మెల్యే ఎందుకు ఇవ్వాలి సెక్యూరిటీ అని చెప్పి అడుగుతున్నారు.
ఒక ప్రతిపక్ష నాయకుడు, నిత్యం ప్రజల్లో ఉంటున్న నాయకుడు, ప్రజా సమస్యల కోసం ప్రజల దగ్గరికి వెళ్తున్న నాయకుడు, మీరు సుపరిపాలన అందిస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ప్రజల దగ్గరికి వెళ్ళే అవకాశం ఎందుకు ఉంటది? మీరు జగన్మోహన్ రెడ్డి కంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చుంటే రైతులకి, ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఆ రైతుల దగ్గరికి వెళ్ళే అవకాశం ఎందుకు ఉంటది? పథకం రైతు భరోసా కింద కాదు, గిట్టుబాటు ధర కింద ఎందుకుంటది? అదంతా ఎవరు కల్పిస్తున్నారు? మామిడి పళ్ళకి రెండు రూపాయలు ఏందా? సిగ్గుండాలా? ఆరు రూపాయలు ఏంది ఇది? మామిడి పళ్ళు కూడా ఆడపడితే ఆడ పడేసుకుంటున్నారు అందరూ. కార్గోకి ఎక్స్పోర్ట్ చేస్తా, కార్గోకి ఎక్స్పోర్ట్ చేస్తా, ఏంది మీరు చేసింది ముగ్గురు కలిసి? వీళ్ళు నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు కారు తీసుకెళ్ళడం జరిగింది. కారు తీసుకెళ్తే ఈ రోజు అక్కడ ఎన్ని కార్లు వచ్చినాయో చూడవచ్చు ఒకసారి. మొత్తం కార్లు, ఓరు బాబాయ్ కార్లా అనిపించింది నాకు. ఆ ఒక్క కారు తీసుకెళ్ళినందుకు అన్ని కార్లు, దాదాపు టూ హండ్రెడ్ టు దాదాపు రెండు వందల కార్లు దాకా వచ్చినాయి ఆయన దగ్గరికి. ఇవాళ పార్టీ అందరితో కలిపి అందరితో మీటింగ్ పెట్టారు, రీజనల్ కోఆర్డినేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ ఇంకా ఇన్ఛార్జ్లు, వీళ్ళందరితో కలిపి కూడా మెయిన్ మెయిన్ వైఎస్ఆర్సీపీ అధికారులు ఎవరైతే వాళ్ళైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన క్యాడరు ఎవరైతే ఉంటారో మెయిన్ మెయిన్ అందరినీ కూడా జిల్లాల స్థాయి నుంచి మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులు కూడా చాలా మంది వాళ్ళు పిలవడం జరిగింది. అమ్మో అన్ని వెహికల్సా అని చెప్పేసి నేను కూడా షాక్ అయిపోయాను. వాళ్ళందరితో కలిసి ఇవాళ వైసీపీ వాళ్ళు, మన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి వీటి గురించి ప్రజలకి, ప్రజల దగ్గరికి ఇప్పటి నుంచే మనం వెళ్ళాలి. ఎలక్షన్స్ టైం ఇంకైతే ఫోర్ ఇయర్స్ అయిపోలేదు, ఇది సెకండ్ ఇయరే. అటుపక్క టీడీపీ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు రాకపోతే అప్పుడు కూడా ఎందుకు వైసీపీ వాళ్ళు ఎందుకు ఇప్పుడే వస్తున్నారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ అటుపక్క వాళ్ళు వస్తున్నారు, ఇటుపక్క మేము కూడా తగ్గం, అసలు మీరేం పరిపాలన చేశారో చూద్దాం అని చెప్పేసి వీళ్ళు కూడా అంటున్నారు.
అంటే ఫస్ట్ ఏంది మేనిఫెస్టోలో చంద్రబాబు ఏం చెప్పినాడు అనేది క్లియర్ కట్ నాది వినిపించేస్తే ఆధారాలతో సహా అందరికీ ప్రజలందరికీ తెలుస్తుంది. దాని తర్వాత ఇంకో బటన్ నొక్కితే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో కనిపిస్తుంది. తర్వాత ఇంకో బటన్ నొక్కితే అప్పట్లో చంద్రబాబు ఇచ్చిన బాండ్స్ వాటి వివరాలకు సంబంధించి ఫార్మాట్ వాటికి సంబంధించిన కొన్ని కొన్ని ఉదాహరణల కాపీలు కూడా కనిపిస్తాయి. తర్వాత ఇంకొక కాపీ నొక్కితే ఈ ఫార్మాట్లో మీరు ఎంత నష్టపోయినారు, లాస్ట్ ఇయర్ ఎంత నష్టపోయినారు, ఈ సంవత్సరం ఎంత నష్టపోతున్నారు, వీటికి సంబంధించిన వివరాలు మీరు రాసి రెడీగా అడిగేదానికి సిద్ధంగా ఉండేదానికి ఉండే కాపీలు ఇవన్నీ రెడీగా ఉంటాయి. కార్యక్రమం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవన్నీ కూడా ప్రజలకు బేసిక్లీ ఏంటంటే ప్రజలకు వాళ్ళ చేతిలో పెడతా ఉన్నాం. మీకు ఈ మేనిఫెస్టో వల్ల చంద్రబాబు నాయుడు ఎంత బాకీ ఉన్నాడో మీరు లెక్కలు కట్టండి, కట్టిన తర్వాత ఈ కార్యక్రమంలో మీరు ఎంత నష్టపోయినారో తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మీరు గట్టిగా నిలదీయండి అని చెప్పి గట్టిగా అడుగుతా ఉన్నాం.
హై వోల్టేజ్ కదా అసలు. ఇలా చూస్తే ఒక్కోసారి ఆ పరిపాలన రూలింగ్ టైం ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ఆ ఫైవ్ ఇయర్స్ కాకుండా ఫోర్ ఇయర్స్ ఉంటే ముందుగానే వచ్చిన దగ్గర నుంచి తొందర తొందరగా పనిచేస్తారు కదా. ఇంకా టైం లేట్ చేయకోకుండా ఎలక్షన్స్ కి కూడా వన్ ఇయర్ అయిపోగానే ఇంకా త్రీ ఇయర్స్ ఉందన్న భయం వస్తుంది కదా అని చెప్పేసి అనిపిస్తుంది. ఈ థాట్ ప్రాసెస్ అయితే అసలు ఎక్సలెంట్ అనమాట. దానికి సంబంధించి దానికి సంబంధించి ఒక పక్క కేసులు పెడుతున్నారు, ఒక్క ఒక్క విధాలుగా కాదు ఒక్క విధాలుగా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దొరుకుతారా అని చెప్పేసి. ఆయన ఫైవ్ ఇయర్స్ రూలింగ్ లో ఎక్కడ దొరకలేదేమో. మొన్న మిర్చి రైతులకి వెళ్ళి మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళేసి ఆయన మిర్చి యాడికి వెళ్ళి గుంటూరు మిర్చి మిర్చి యాడికి వెళ్ళి ఆయన పరామర్శించింది, రైతులందరినీ పరామర్శించింది, వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పేసి క్వశ్చన్ చేసింది. దాని మీద కేసు పెట్టారు. అది ఎమ్మెల్సీ టైంలో అంట, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ టైంలో అంట. సో అక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోర్ట్ టైంలో మీరు ఇలా చేశారు అని చెప్పేసి చెప్తుంది. వైసీపీ వాళ్ళు అసలు పోటీ చేయలేదు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో, అక్కడ కేసు పెట్టడం జరిగింది. నిన్న సింగయ్య హత్య కేసు గురించి అది మనకి సెక్యూరిటీ ఫాల్ట్ క్లియర్ గా కనిపిస్తుంది, ఓకేనా. ఆ నెక్స్ట్ లేదా సెక్యూరిటీ లేదా కార్లో తన మీద ఎక్కించాడు కాబట్టి driver driver Ramanareddy he's a government employee, ఆయన్ని తీసుకెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం జరిగింది. వీళ్ళు ఎన్నిసార్లు కొడుతున్నారో అంతకు మించి స్ట్రాంగ్ అవుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఎన్ని కేసులు పెడితే అంతకు మించి రెట్టింపు వీళ్ళు ఇస్తున్నారు తప్పించి ఎక్కడా కూడా తగ్గే ప్రసక్తి ఎక్కడా కూడా కనపడట్లేదు. వాళ్ళు కేసు పెట్టక ముందు ఎవడన్నా ఒక పోస్ట్ పెట్టేవాడేమో, కేసు పెట్టిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నలభై పోస్టులు పెడుతున్నాడు ఒక్కొక్కడు, నలభై మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులు పెట్టాడు, ఏమైనా భయపడ్డాడా? వాళ్ళ జిల్లా క్యాడర్ అంతరిని పిలిచి ఇంటింటికి వెళ్ళండి అన్నాడు. అసలు ఏంది అది, ఆ తెగింపేంది, ఆ ఇదేంటి, ఏం అర్థం కావట్లా. ఒక పక్క నిన్న రాత్రి కారు తీసుకెళ్లారు, ఈ రోజుకి ఈ రోజు రాష్ట్రం మొత్తంలో ఉన్న వైసీపీ క్యాడర్ అందరినీ పిలిచి ఇంటింటి గుమ్మం గుమ్మం కలండి, ఈ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు చెప్పండి అని చెప్పేసి ఏ లీడర్ దమ్మున్న నాయకుడు చెప్తాడు చెప్పండి? పూర్తి వివరాలు అయితే ఇవే అనమాట. సో అది అంటే నేను ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం, భూమన అభినయ్ గారు ఎందుకండి ఇప్పుడే మీరు వెళ్తున్నారు, ఎందుకు ఇప్పుడే చేస్తున్నారు, ఎందుకు అవసరమా అని చెప్పేసి మనం ఒక వీడియో చేసాము. ఆయన ఒక్కడే కాదు, నేను ఒక్కడే కాదురా బాబు, క్యాడర్ మొత్తం తిరుగుతుంది చూడు, దిగుతుంది చూడు, ఓకేనా. ఇప్పటి నుంచి ప్రభుత్వానికి చెప్పపోతే ప్రజలందరూ ఎంతో నష్టపోయారు. ఆ నష్టాన్ని ఇప్పుడు బయటికి సింపుల్ గా మీరే లెక్కేసుకోండి. సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ మీరు పిల్లలు బయట చదివించాలంటే ఎంత అవుతుంది? ఒక్కొక్కరికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు దాకా అవుతుంది. ఇంట్లో ఇద్దరు పిల్లలు అంటే రెండు లక్షలు. ఒక్కొక్క మహిళకి యాభై వేలు సంపాదించుకునే మార్గం చూపిస్తారని చెప్పాడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు. యాభై వేలు ఆ ఫస్ట్ ఆరు నెలలు తీసేసిన నెక్స్ట్ ఆరు నెలలకి మూడు లక్షలు, ఐదు లక్షలు ఇక్కడే. తర్వాత ఆ ఇంకేంటి యూత్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా పది లక్షలు పెట్టుబడి, నియోజకవర్గంలో పది లక్షల రూపాయలు ఒక్కొక్క యువతకి ఇచ్చే ప్రయత్నం చేస్తా అని చెప్పాడు పవన్ కళ్యాణ్. ఇవన్నీ కూడా అక్కడే కనపడుతున్నాయి. మా రైతులకి గిట్టుబాటు ధర ఇప్పుడు నాకు నేను మిర్చి పంట వేసాను, నా మిర్చి పంట కింద నాకు ఈ సంవత్సరం మూడు లక్షలు నాలుగు లక్షలు లాస్ వచ్చింది ఈ ప్రభుత్వం వల్ల. గిట్టుబాటు ధర రాక లాస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, చూపిమంటే చూపిస్తా గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళి మూడు లక్షలు నాలుగు లక్షలు ఏంది లాస్. ఇంకా పెద్ద చేసిన వాళ్ళు పది లక్షలు పదిహేను లక్షలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ సంవత్సరం. అందరూ కూడా దాచిపెట్టుకున్నారు తీసుకెళ్ళి కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ లో, దానికి దానికి పే చేసుకోవాలి మళ్ళీ.
అట్టుంటది వ్యవహారం. సరే, మీరేమనుకుంటున్నారు? ఎవరిది సక్సెస్ అయింది అనుకుంటున్నారు, ఎవరిది ఫెయిల్ అయింది అనుకుంటున్నారు? మ్యాక్సిమం సక్సెస్ అవడానికి పాసిబిలిటీ అపోజిషన్కే ఉంటుంది. ఎందుకంటే హామీలు ఇచ్చిన వాళ్ళు అన్నీ చేయలేరు, వాళ్ళు చేయలేరు చేయలేరు ఎందుకంటే అమలు కాని హామీలు ఇచ్చారు, అవన్నీ అమలు కావు. చూద్దాం. Hope for the best. Thank you, thank you for watching.